హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అయితే వీడియోలు పెట్టక వారం రోజులు అవుతుంది కదండి, మీతో కలవలేదన్న బాధ నాకు చాలా ఎక్కువగా ఉంది. అయితే కొంతలో కొంత ఏంటంటే అండి, మన పికిల్ షాప్కి మన సబ్స్క్రైబర్స్ అది వస్తుంటారు కదా, వాళ్ళతో కలిసి మాట్లాడటం వల్ల కొంత బాధ తగ్గిందనమాట. ఈరోజు మీతో మాట్లాడుతుంటే నాకు అసలు చాలా సంతోషంగా ఉంది, ఎంత ఉత్సాహంగా ఉందో. అయితే పని చేసుకుంటూ కబుర్లు ఆడుకుందాము. దానికి అంటే నేను వీడియో ఈ వారం రోజులు గ్యాప్ తీసుకోవడానికి ఒక కారణం ఉంది, ఆ కారణం కూడా నేను చెప్తాను, వచ్చేసేయండి. ఈరోజు లంచ్కి వచ్చేసరికి చపాతి ఎగ్గు కుర్మా అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్గా చపాతీకి, ఎంత సూపరోనండి. రైస్లో కూడా అంతే టేస్టీగా ఉంటుంది. అది కూడా చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది సిలికాన్ బ్యాగ్ అండి. మామూలుగా ఈ బ్యాగ్తో మనం పిండి కలుపుకుంటే చేతికి అస్సలు అంటదనమాట, పిండే అంటదు. ఇది మన సింధూరి ఏం చేసిందంటే అండి, ఈ హాలిడేస్లో పిల్లలకి చపాతీ పిండి కలపండి అని చెప్పి పని నేర్పిద్దాం కదా అని చపాతీ పిండి కలుపురా అని అంటే నా చేతి నిండా అవుతుందని చెప్పి అసలు జయంత్ అసలు ముందుకే రావట్లేదండి. అందుకని చెప్పి అమ్మాయి ఏం చేసిందంటే ఈ సిలికాన్ బ్యాగ్ తెప్పించింది అనమాట. తెప్పించి పిండి కలుపునానా అని అంటే అసలు ఎంత ఉత్సాహంగా కలుపుతున్నాడోనండి, చేతికి అంటట్లేదు, ఈజీగా పని అయిపోతుంది కదా, అందువల్ల అనమాట. అది నేను మీకు చూపిద్దాము, మీకు ఎవరికైతే కావాలనుకుంటే తెప్పించుకుంటారని చెప్పి ఆ ఉద్దేశంగా చూపిస్తున్నాను. నేను కూడా వాడుతున్నానండి, చాలా బాగుంది. ఆ అంటే పిండి మనం కలపటం, చేతుల నిండా అవ్వటం ఇదంతా ఉంటుంది కదా, దీనివల్ల ఏంటంటే అస్సలు చేతికి అంటదండి. ఇటు చూడండి, నేను ఒక కప్పు పిండి తీసుకుంటున్నాను, గోధుమ పిండి. ఒక కప్పుకి ఏంటంటే మనం పావు కప్పు వాటర్ తీసుకోవాలి. అరకప్పు నేను పక్కన పెట్టుకుంటాను వాటరు, ముందు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతాను అనమాట.
ఇట్లా వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవచ్చు అన్నమాట పిండిని. ఇది వచ్చేసరికి మనకి ఇట్లా అంటే పిండి బయటికి వెళ్లకుండా ఇట్లా ఈ సిస్టమ్ కూడా ఇచ్చారు, థ్రెడ్ టైప్ అన్నమాట. ఇట్లా పెట్టుకొని మనం కలుపుకోవచ్చు. ఇట్లా అనుకుంటూ కలపాలన్నమాట పిండిని. ఇట్లా ఉన్నా కానివ్వండి ముద్ద అయిపోయి ఒక చోటకే వస్తుంది అనమాట ఈ ముద్ద అంతా కూడాను. మనం ఒక కప్పు పిండి తీసుకుంటే అరకప్పు వాటర్ తీసుకోండి, మీకు చక్కగా ముద్ద వస్తుంది. చూసారా, ఇట్లా ముద్ద వస్తుంది. ఫైనల్ ఏం చేస్తానంటే ఒక్క స్పూను ఆయిల్ వేస్తానన్నమాట. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేస్తాను, ఒక్క స్పూన్ ఆయిల్ అన్నమాట. పిండి అంతా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేయటం నాకు అలవాటు, మరి మీరు కూడా అలా వేస్తారో లేదో నాకు తెలియదు. అలాగే చేస్తే కనుక నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇదిగోండి ఆయిల్ కలిపిన ముద్ద, ఇది ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాము. ఈ పిండి ముద్దని కొంచెం ఇట్లా మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచేద్దాము. ఈలోపు కర్రీ తయారు చేసుకుందామండి. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ఈరోజు ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఎగ్స్ పొయ్యి మీద పెట్టి మనం ఉడికించుకునేటప్పుడు ఒక్క స్పూను సాల్ట్ కానీ ఒక స్పూను కల్లుప్పు కానీ వేసుకోండి. దానివల్ల ఏంటంటే మనకు పైన పెంకు అనేది ఈజీగా ఒలవటానికి వచ్చేస్తుంది అనమాట. అయితే ఆ తర్వాత కూడా అంటే ఉడికిన తర్వాత దింపుతాం కదా ఎగ్స్ని, ఆ వేడి నీళ్ళు పడబోసేసి కొంచెం చన్నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేయండి. మీకు అప్పుడు అసలు చాలా ఈజీగా వచ్చేస్తుందమ్మా పెంకు, బాగా అట్లా అలా అనగానే వచ్చేస్తుంది అనమాట. సరేనా? ఈ టిప్ మాత్రం మీరు తప్పకుండా పాటించండి. అంటే చాలా మంది ఏంటంటే ఎగ్స్ గొగ్గిర్లు పోయినట్టు అట్లా వస్తుంది, కండతో పాటు ఊడి వస్తుంది అని అంటారు. ఈ పని చేస్తే కనుక మీకు చక్కగా వస్తాయి అన్నమాట పెంకు అనేది ఊడి. ఈ కర్రీకి వచ్చేసరికి వెల్లుల్లిపాయలు ఒలిచినవి కావాలండి. ఒక ఆరు ఏడు రెబ్బలు తీసుకుందాము. వీటిని మనం ఇట్లా అన్నాం అనుకోండి, ఇదిగోండి చూసారా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అట్లాగే ఇవన్నీ కూడా ఒక రెండు మూడు కూడా వేసుకొని ఒలుచుకోవచ్చు.
ఇదిగోండి, ఇట్లా పొట్టు ఊరకనే వచ్చేస్తుంది అన్నమాట. ఇవన్నీ పొట్టు ఒలిసి పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీలోకి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక్క స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, ఒక అర స్పూన్ వచ్చేసరికి తెల్ల నూగు పప్పు అని అమ్ముతారండి, అవి తెచ్చుకోవాలి. వీటిని వేసేద్దాం. అలాగే మనం ఈ పైన ఒలిచి పెట్టుకున్న దర్బాలు, వెల్లుల్లి దర్బాలు అన్నమాట, పొట్టు తీసాను, అవి చూడండి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి వచ్చేసరికి కొంచెం తుంచి వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి వచ్చేసరికి మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఏడు పచ్చిమిర్చి అంటే ఎనిమిది, పది అలా ఎట్లా మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ సైజు ఉల్లిపాయ వేస్తున్నాను అన్నమాట. వీటిని దోరగా వేగనిద్దాం. ఈ పచ్చిమిర్చి అమ్మ ఇలా తుంచి వేసుకోండి, లేదంటే పేలుతాయి అన్నమాట. అలాగే ఒక ఎనిమిది ఎండుమిర్చి, అదేవిధంగా కొంచెం జీడిపప్పు తీసుకోండి. రెండు స్పూన్లు జీడిపప్పు అయితే సరిపోతుంది అన్నమాట. కొంచెం ఉప్పు వేసి మగ్గనిద్దాం. అసలు విషయం మర్చిపోయానండి ఈ మాటల్లో పడి. వారం రోజులు గ్యాప్ వచ్చింది, ఎందుకో తెలుసా అని చెప్పాను కదా. ఎందుకంటే ఏముందండి, నా ఫోన్ పాడైపోయింది. ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నాను ఒకటే ఫోన్ అండి. అంటే వీడియోస్కి సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. మామూలుగా డైలీ మనం వాడుకునే ఫోన్లు వేరు. అయితే వీడియో చేస్తుండగానే మధ్యలో వచ్చేసి గ్రీన్ స్క్రీన్ వచ్చేసింది. ఇంకా తీయటానికి అవ్వలేదు అసలు. పోనీ మా ఫోన్లతో తీద్దామంటే మేము వాడే ఏమన్నా పదివేల రూపాయల ఫోన్ లేను, అంటే ఏడు వేలు పదివేలు ఈ ఫోన్లు. ఎందుకంటే ఈ జయంత్ వీళ్ళు ఫోన్లు పట్టుకొని ఆడుతుంటారు కదండి, మన్విత్ వీళ్ళు పాడు చేస్తారని మామూలు ఫోన్లే వాడుతుంటాము. ఆ ఫోన్లతో వీడియో తీయాలంటే అవ్వలే అసలు, క్లారిటీ లేదు, బాగాలేదు. ఇంకా సరేలే అని చెప్పి ఈ ఫోన్ని రిపేర్కి ఇచ్చాం. రిపేర్కి ఇస్తే వాళ్ళు ఏం చెప్పారంటే పదిహేను వేలు అవుతుంది రిపేర్ అని చెప్పారు. అది కూడా గ్యారంటీ చెప్పలేదన్నమాట. అమ్మా మేము గ్యారంటీ ఇవ్వలేము, బాగుంటుందో లేదో తర్వాత వెంటనే రిపేర్ రావచ్చు అన్నారు. ఇక ఎందుకులే అబ్బా అంత డబ్బులు పెట్టి మళ్ళా గ్యారంటీ లేకుండా కాదులే అని చెప్పి వేరే ఫోన్ తీసుకున్నాను. అమ్మ, మన సబ్స్క్రైబర్స్లో చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, మీరు ఫోన్తో షూట్ చేస్తారా కెమెరాతో షూట్ చేస్తారా? నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేనైతే ఫోన్తోనే అన్నమాట. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఫోన్తోనే తీయటం, ఎడిటింగ్ కూడా ఫోన్లోనే చేయటం అన్నమాట. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. సరే, ఇప్పుడు ఇవన్నీ కూడాను బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇన్నాళ్ళ నుంచి కూడా నేను వాడే ఫోను వన్ ప్లస్ అన్నమాట, అదే వాడేదాన్ని. ఇప్పుడు కూడా వన్ ప్లస్ ట్వెల్వ్ అనేది కొన్నారు పిల్లలు, ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టారనమాట, వచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు ఇవి మిక్సీలోకి తీసుకున్నాం కదా, మిక్సీ గిన్నెలోకి ఒక్క గుప్పెడు, చిన్న గుప్పెడుతో కొత్తిమీర తీసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇవి అన్నీ కూడా వేసి మనం మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఓ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఈ ఉడికించిన గుడ్లు ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఎందుకంటే ఆ గ్రేవీ అనేది మనకి ఈ కోడిగుడ్లోకి పీల్చుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది, గుడ్డు చప్పగా లేకుండా అన్నమాట. ఇందాక మనం పప్పులు వేయించుకున్న దాంట్లోనే ఆ బాండీలోనే ఈ ఎగ్స్ వేసి కొంచెం వేగనిద్దాం. కొంచెం పసుపు వేయండి, అలాగే కొంచెం కారం వేసుకోండి. అంటే ఎగ్ అనేది మీకు కలర్ఫుల్గా ఉండటం కోసం అన్నమాట, తెల్లగా లేకుండా కలరు బాగుంటుంది. ఇంకా వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఒక్క దాల్చిన చెక్క ముక్క, ఐదారు లవంగాలు, ఒకటి యాలుక ఇవి వేసుకోవాలి. అలాగే ఇందాక మనం గ్రేవీ తయారు చేసుకున్నాం కదా, అది వేద్దాం. మీరు ఆయిల్ ఎక్కువ వద్దనుకుంటే తక్కువ వేసుకోండి అమ్మా. తెలుసు కదా మీ అంకుల్ గారికి కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలని చెప్పి, అందుకని చెప్పి నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వాడతాను.
కానీ ఈ కర్రీకి వచ్చేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది వేగేటప్పుడే మనం కొంచెం పసుపు వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగినంత ఉప్పు. ఈ మసాలా అంతా అంటే ఒక్క నిమిషం వేగిన తర్వాత ఈ మిక్సీ గిన్నె కడుక్కున్నాను అనమాట, ఆ వాటర్ వేస్తున్నాను. ఇది కొంచెం మరగనిద్దాము. ఇదిగోమ్మా ఒక్క నిమిషం ఈ విధంగా మరిగిన తర్వాత ఈ ఎగ్స్ వేసుకుందాం. ఈ ఎగ్స్ వేసి కొద్దిసేపు అట్లా మూత పెట్టి మగ్గనిద్దాం. ఇదంతా కూడా లో ఫ్లేమ్ మీద జరగనివ్వండి. అంటే ఇప్పుడు ఆ మీడియం ఫ్లేమ్ మీద కర్రీ అంతా వండుకున్న తర్వాత ఫైనల్లో ఇట్లా లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టండి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి బాగా ఉడికి ఆ నీరంతా అంటే నీరంతా పోయి ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయినట్టు అనమాట. ఎప్పుడైనా ఏ కర్రీ వండుకున్నా ఫైనల్లో మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే కొంచెం కసూరి మేతి తీసుకోండి, పావు టీ స్పూన్ చాలు. ఇది నలిపి ఈ విధంగా వేసేయండి. సూపర్ కర్రీ రెడీ అయిందమ్మా. ఇది చపాతీలోకి, రైస్కి, దేనికైనా భలే కాంబినేషను. మీ అంకులు రెడీ అవుతున్నారు, తొందరగా ఆయనకి చపాతీ చేసి బాక్స్ పెట్టాలి. ఇదిగోండి పిండి చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఈ కర్రీ వండుకునే లోపు ఈ గోధుమ పిండి కూడా బాగా నానిందనమాట. దీన్ని ఇట్లా బాల్స్ లాగా చేసుకుందాం. ఆయిల్ వేయటం వల్ల చేతికి కూడా అంటుకోవట్లేదు చూడండి. ఇదిగోండి ఇట్లా ఈ ప్లాట్ఫామ్ మీదే చేసుకుంటాను.
ఈ చపాతీలు వచ్చేసరికి మా అత్తగారింట్లో బాగా చేస్తారండి. మామూలుగా ఇప్పుడు జనరల్గా వచ్చేసరికి ఇట్లాగే చేసి వదిలేస్తారు కదా, మేమైతే చపాతీ వచ్చేసరికి ఈ విధంగా మడతలేసి చేస్తాం. వెనక అందరూ ఇంతే చేసుకునేవాళ్ళమ్మా. షేప్ రౌండ్గా ఉండాలి అదే ఉండేది కాదు, ఇట్లా పొరలు పొరలుగా వచ్చేదన్నమాట. ట్రయాంగిల్ షేప్లో ఉండేవి. అయితే ఆ పొరల్లో ఏం చేసేవాళ్ళు అంటే అత్తయ్యోళ్ళు ఆయిల్ వేసేవాళ్ళు. ఇప్పుడు నేనైతే అసలే కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది మనకని చెప్పి నేను చపాతీ పిండిలో ఆయిల్ కానీ ఉప్పు కానీ వేయను. చపాతీలు ఇలా మీలో ఎంతమంది చేసుకుంటారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇట్లాగే వంకర టింకరగా ఉండేవి. ఇప్పుడు పిల్లలు ఏంటో బాగా రౌండ్గా ఒంటి పొరతో చేస్తున్నారు. ఏం చేసేదాన్ని అంటే అండి, చపాతీ చేసిన తర్వాత వేడి వేడిగా ఉన్నప్పుడు పంచదార ఇట్లా రాసుకొని ఇట్లా మడత పెట్టుకొని చపాతీని కాల్చిన తర్వాత తినేసేదాన్ని. కర్రీ కూడా ఉండాలనే ఉండేది కాదు. ఇదే విధంగా అన్ని చపాతీలు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ చపాతీకి వచ్చేసరికమ్మా మనం దోశలు పోసుకునే పెనం పెట్టుకోకూడదు. చపాతీకి అనేది సపరేట్గా పెనం ఉండాలి. ఇదిగోండి వంకర టింకర చపాతీలు. ఇప్పుడు పుల్కాలు చేసుకొని అవే చపాతీలు అంటున్నారు. చపాతీ అంటే ఇలా పొరలు పొరలుగా ఉండాలన్నమాట. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇవి వేసిన వెంటనే ఒక్కసారి మాత్రం ఇట్లా తిప్పేసుకోండి. మళ్ళా ఈ చపాతీలు వచ్చేసరికి మా చిన్నన్నయ్య నేను అసలు చాలా బాగా చేసేవాళ్ళం. ఇప్పుడు అన్నయ్య లేరులేండి, చనిపోయారు. అయితే అన్నయ్య ఫ్రెండ్స్ అందరూ మార్వాడీసేనండి. వాళ్ళ దగ్గర నేర్చుకొని నాకు చేసి పెట్టేవాళ్ళు అనమాట. రెండు చపాతీలు తీసుకొని వాటి మధ్యలో నెయ్యి వేసి ఇలా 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 కలిపేవాళ్ళు. చపాతీ కలిపి భుజమ్మాయి తిను అసలు ఎంత బాగుంటాయో చూడని నాకు చపాతీ అన్నయ్య అలవాటు చేసింది. అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా బాగా చేస్తారండి చపాతీలు. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఈ చపాతీ ఒకటి గారి ఒకటి ఉండాల్సిందే. ఈవినింగ్ వచ్చేసరికి చపాతీ తినేవాళ్ళు, ఉదయం వచ్చేసరికి గారి నంచుకునేవాళ్ళు నాన్ వెజ్లో.
మా చిన్నన్నయ్య కూడా చాలా బాగా చేస్తారండి. అయితే తను చేసిస్తే నెయ్యి వేసి నేనేం చేసేదాన్ని అంటే ఇట్లా పంచదార ఆ వేడి వేడి దాని మీద పంచదార చల్లుకొని రోలు చుట్టుకొని తినేసేదాన్ని. ఇలా చపాతీ తిప్పుతూనే ఉండాలి. చూడండి ఎట్లా వచ్చిందో ఇదన్నమాట. ఈ విధంగా కాలగానే మనం హాట్ బాక్స్లోకి తీసుకోవాలి. మామూలు విడిగా కొంచెం మీకు గట్టితనంగా ఉండాలంటే విడిగా ప్లేట్లో పెట్టుకోండి. లేదు కొంచెం మెత్తగా ఉండాలి చపాతీ అనుకుంటే ఇట్లా హాట్ బాక్స్లో పెట్టేసుకోండి. ఇంకో చపాతీ చేసి చూపిస్తాను. ఈ చపాతీకి ఎన్ని మెమరీసోనండి. మా చిన్నన్నయ్యని తలుచుకొని రోజు ఉండదన్నమాట. ఆ పొరలు అన్నమాట ఈ విధంగా పొంగుతూ ఉంటాయి. ఇంకా పొరల్లో నెయ్యి వేసి చేస్తే ఇంకా బాగా పొంగుతుందమ్మా చపాతీ. నేను నెయ్యి ఏం వేయలేదు కదా, అందువల్ల కొంచెమే పొంగుతున్నాయి. ఇదిగోండి ఇట్లా డ్రైగా కాలనిచ్చి దాని మీద ఇట్లా పంచదార చల్లుకుంటాను. చల్లుకొని దీన్ని ఇలా పెట్టేసుకుంటా. కొంచెం చల్లబడిన తర్వాత రోల్లాగా చుట్టుకుంటాను అనమాట. ఇలా మీలో ఎంతమంది తింటారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మా అన్నయ్య అయితే చక్కగా రోల్ చేసి నాకు ఇష్టం అని చెప్పి ఈ విధంగా ఇట్లా రోల్ చేసేవాడు. చేసి ఇస్తే తినేసేదాన్ని. కాలుతుంది చెయ్యి. చూశారు కదా నా హడావుడి ఇది. అంకులు పరుగులు పరుగులు తీపిస్తుంటారు. ఇప్పుడు మళ్ళా పచ్చళ్ళ కంపెనీ దగ్గరకు వెళ్ళాలి. మీకు చపాతీ ఎలా చేసుకోవాలో చెప్పాను, కర్రీ ఎలా చేసుకోవాలో చూపించాను. మీరు చూసి ఇలాగే ట్రై చేయండి అమ్మా, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీ కూడా. ఎగ్ అనేసరికి మంచిది కదా. వారంలో రెండు సార్లైనా ఎగ్ కర్రీ చేసుకోండి, లేదు ఎగ్స్ ఉడకబెట్టైనా తినేసేయండి. సరేనా? చూశారు కదా, రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనమ్మా, ఉంటాను, బాయ్.